ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube YouTube channel Sri Manju Spiritual. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈరోజు మనము శ్రీ లక్ష్మీ నరసింహ పురాణము పద్నాలుగవ భాగం గురించి తెలుసుకుందాము. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీ లక్ష్మీ నరసింహ పురాణము పద్నాలుగవ భాగము నిర్మాల్య మహిమ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నిర్మాల్య మహిమ. సరే, అలాగే చేస్తున్నాం కదా మేము సుత అని భరద్వాజుడు దేవపూజ చేసిన పువ్వును నిర్మాల్యం అంటారు, దానిని గురించి కథ ఏదైనా చెప్పవయ్యా అని అన్నాడు. మంచి విషయం అడిగావు, చెప్తా విను అని సుతుడు ఇలా చెప్పాడు. చంద్రవంశపుర రాజులలో శంతనుడు చాలా దొడ్డవాడు. అతడు దానధర్మాలకు దైవభక్తికి ఎంత పేరు పొందినవాడో బలపరాక్రమాలకు చల్లని పరిపాలనకు అంత పేరు పొందాడు. అతని మంచితనానికి బహుమతిగా ఇంద్రుడు మంచి రథం ఒకటి ఇచ్చాడు. మంచి రోజు చూచి దానిని అధిరోహించి ఉంచాలని అనుకొని దానిని రథశాలలో ఉంచాడు. శంతనుడు నారదముని ముఖతః నరసింహస్వామి మహిమ విని భక్తి శ్రద్ధలతో స్వామిని ఆరాధిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఉదయకాలము ముహూర్తము బాగుందని దైవజ్ఞుడు చెప్పగా దేవదత్తమైన దివ్యరథము ఎప్పుడు ఎక్కుతాను అనే తమకముతో ఉన్నవాడు కనుక త్వర త్వరగా స్వామి పూజ చేసి బయటకు వచ్చాడు. రథశాలకు వెళ్ళి రథాన్ని వెలుపలకు తెప్పించాడు. చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ నమస్కారం చేసి రథం ఎక్కాడు. ఏమి లాభం, రథం అంగుళం మేర అయినా నడవలేదు. తెల్ల మొగంతో క్రిందికి దిగాడు. ర రథకారుల్ని రప్పించి ఏమిటి లోపమో చూడమని ఆత్రంగా అన్నాడు. వాళ్ళు చాలా దీక్షగా చూచి ఏ లోపము లేదు ప్రభువు అని ఏడుస్తూ అన్నారు. నడపమన్నారు. రాజు వాళ్ళు ప్రయత్నించారు, ప్రయోజనం లేకపోయింది. ఏమిటో అర్థం కాలేదు. శంతనుడి ఉత్సాహము నీరు కారింది. వెలవెలలాడుతూ అంతఃపురానికి వెళ్ళిపోయాడు. అక్కడ దిగులుగా కూర్చొని ఇష్టదైవ దైవాన్ని స్మరిస్తూ ఉండగా నారదుడు వచ్చాడు. శంతనుడికి సవినయంగా ఆతిథ్యమిచ్చి రథవృత్తాంతము చెప్పాడు. నారదుడు ధ్యానంలో తెలుసుకున్నాడు. రాజా, దానికి కారణం మరేమీ కాదు, రథ నిర్మాణంలో ఏ లోపమూ లేదు. నీవు స్వామివారికి నిన్న చేసిన పూజా పుష్పాలను బయట వేశావు కదా, బయటికి వెళ్ళడంలో వాటిని దాటి వెళ్ళావు. నిర్మాల్యాన్ని ఎవరి కాళ్లకు తగలని విధంగా ఒక మూలగా వెయ్యాలి. వాటిని దాటడం వల్ల వచ్చిన దోషము నీ రథగమనాన్ని కొట్టింది. నీ మాటకేమి, నీకు రథమిచ్చిన ఆ ఇంద్రుని కొడుకుకే ఇలాంటి ఆటంకం కలిగింది ఒకప్పుడు. ఆ కథ చెప్తాను విను. అంతర్వేది అనే చిన్న పట్టణంలో రవి అనే ఒక మాలాకారుడు రకరకాల పువ్వుల దండలు రమ్యంగా అల్లి మొదట అల్లిన దండలు మూడు ముచ్చటగా నరసింహస్వామికి న సమర్పించేవాడు. ఆ దండ అల్లడములో వాని భార్య కూడా నిపుణురాలు. ఇద్దరు దండలల్లటంలో ఎంతో శ్రద్ధ ఒద్దిక చూపేవారు. స్వామికి సమర్పించగా మిగిలినవి పురో పురోహితుడికి, దేవపూజలు చేసేవారికి కొన్ని అంగడిలో అమ్మకానికి నిర్ణయించుకునేవారు. ముందుగానే ఆ పుష్పమాలికల అమ్మకం వల్ల వచ్చే సొమ్ముతో కుటుంబ పోషణ జరుపుకునేవాడు. మరి రోజూ పూదండలల్లడమంటే పువ్వులు సమృద్ధిగా ఉండాలి కదా. అందుకని పెరటిలో దూరంగా ఉన్న తన సొంత నేలకి చుట్టూ ఎత్తుగా నలువైపులా ప్రహరీ కట్టించి లోపల పలు జాతుల పూల మొక్కలు, తీగలు నాటాడు. ఇంటిలో నుంచి ఒకే ఒక ద్వారం ఉంచాడు. పైనుంచి మనిషికి గాని పశువుకు గాని లోపలికి రావడానికి ఆస్కారం లేదు. మల్లె, ముల్ల, మాలతి, జాజి, పొన్న, సొరపొన్న, చేమంతి, గోజంగి, సంపెంగ ఇలా ఎన్నెన్నో జాతులలో ఆ తోటలో ఉన్నాయి. దానికి బృందావనం అని పేరు పెట్టాడు. సూర్యోదయం అయ్యేసరికి కొన్ని పూస్తాయి, కొన్ని సాయం సంధ్య సమయాన పూస్తాయి. ఆ మొక్కలకి తీగలకి సమృద్ధిగా నీరు ఉండాలిగా. పెద్ద నుయ్యి తీయించాడు. దానికి ఏతం ఎత్తించాడు. నలువైపులా లోతుగా కాలువలు కల్పించాడు. తాను ఏ తాములో నీరు తోడుతుంటే వాని భార్య కాలువలు మార్చుతూ కొన్నిటికి చెదలలో పోస్తూ ఉంటుంది. ఆ తోటలో షష్ఠి గడియలు పువ్వుల పరిమళము పంచి పెడుతూ ఉంటుంది. చల్లగాలి ఆ ప్రక్క నుంచి పోయేవారు రవిని ఎంతో మెచ్చుకుంటూ ఉంటారు. అలా ఉండగా ఒక అమావాస్య నాటి రాత్రి కన్ను పొడుచుకున్న కనిపించని కటిక చీకటి తొలిజాము ముగిసేదాకా రవి బృందావన సంరక్షణలోనే గడిపి ఇంట్లోకి వెళ్ళాడు. భార్య అరిటాకులు ఎదురెదురుగా వేసి ఆహార పదార్థాలు వడ్డించింది. ఇద్దరు స్వామి వారి కథలు చెప్పుకుంటూ భోజనాలు చేసి పడక గదికి పోయారు. తొలికోడి కూసింది. రవి లేచాడు. దంతధావము చేసి స్నానం అయిందనిపించుకొని నరసింహస్వామికి మేల్కొలుపు పాడుతూ పువ్వుల బుట్టలు పట్టుకొని తోటలోకి వెళ్ళాడు. పూల మొక్కలన్నీ స్వభావ విరుద్ధంగా కనిపించాయి. దిగులు పడి చూస్తూ నిల్చున్నాడు. ఏ మొక్కను ఏ తీగను ఒక పువ్వునైనా లేదు. ఏదో గారడిలాగా ఉంది. నిన్న సాయంకాలం మొగ్గలన్నీ నింపుగా ఉన్నాయి. ప్రతిదినము ఈ సమయానికి వస్తున్నాను. బుట్టల నిండా పువ్వులేరుకొని పోతానే. ఇవాళ ఒక్క పువ్వైనా లేదే. ఎవరు రావడానికి శక్యం కానంతగా నలువైపులా గోడ. ఇంటిలోంచి తప్ప తోటలో ప్రవేశించడానికి మరో ద్వారం లేదాయే. మరి పువ్వులు మాయమైపోవటం ఇదేదో ఇంద్రజాలం లాగున్నట్టే ఉంది. ఈనాడు నా స్వామికి పూదండ సమర్పించలేని దౌర్భాగ్యుడినై పోయానే అని కళాకాంతి లేని మొగంతో ఇంటిలోకి పోయి భార్యతో చెప్పాడు. ఒక్క పువ్వైనా లేదు. వింతగా ఉందని ఆమె వచ్చి చూచింది. ఆశ్చర్యంగా వెనుదిరిగి వచ్చి నోట మాట లేకుండా నరసింహస్వామి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి లేచింది. ఈ తప్పు ఎవరిదో స్వామివారే సెలవివ్వాలి అని ఒక మాట అన్నది. బాగా తెల్లవారిన తర్వాత రవి తోటలోకి వెళ్ళి అక్కడక్కడ కొస మాస ఉన్న పువ్వు పువ్వులన్నీ తెచ్చి ఇంట ఉన్న నరసింహస్వామి విగ్రహాన్ని పూజించి ఏదో కొంత తృప్తిపడ్డాడు. ఆ రాత్రి స్వామిని ప్రార్థించి రవి ప్రక్క మీద వాలాడు. కొంతసేపటికి నిద్ర పట్టింది. అర్ధరాత్రి అయి అయి ఉంటుంది. కలలో స్వామి కనిపించి విచారించకులే, ఈనాడు నన్ను పూజించిన పువ్వులు తీసుకొని వెళ్ళి తోటకి ఆవల వేసిరా. పువ్వుల కోసం వచ్చిన ఆ ఇంద్రుడు కొడుకు దొంగాటకము కట్టిపోతుంది అని చెప్పి అదృశ్యమైనాడు. రవి చప్పున లేచి భార్యను లేపి కల కథ చెప్పాడు. ఇంద్రుడి కొడుకా ఈ పని చేశాడు అని ఆమె ఆశ్చర్యపోయింది. రవి పూజ గృహంలోకి వెళ్ళి నిర్మాల్యం తెచ్చి తోటగోడ ప్రక్కన చల్లి వచ్చాడు. అంతలో దివ్యరథము, గంటల చప్పుడు, చంద్రబింబంలా వంటి నెమ్మముల అచ్చరపు డండలలో ఇంద్రుని కొడుకు వచ్చి గోడకి ప్రక్కనే రథము దిగి లోపలికి దిగాడు. పువ్వులు కోసుకొని రథం ఎక్కబోయాడు. ఎక్కలేక క్రిందనే ఉండిపోయాడు. ఏమిటి వింత అని సారథిని అడిగాడు. రథానికి ఆ వైపున ఉన్న సారథి పరికించి గోడ ప్రక్కన చూచి, కుమార, స్వామిని పూజించిన పువ్వులు క్రింద ఉన్నాయి. వాటిని చూడకుండా నువ్వు తొందరపడి దాటి రథం ఎక్కడానికి వచ్చావు. నిర్మాల్యాన్ని దాటినందువల్ల ఈ పని జరిగింది. ఆ దోషం పోవడానికి నువ్వు తిన్నగా కురుక్షేత్రానికి వెళ్ళు. అక్కడ మునులు యజ్ఞం చేస్తున్నారు. ఆ యజ్ఞం చూడటానికి దేశ దేశాల నుంచి ఎందరో రాజన్యులు వచ్చి ఉంటారు. వారు భోజనాలు చేసి విడిచిన ఎంగిలాకులు తీసి ఆవల పారవేస్తూ ఆ ప్రదేశం అంతా నీళ్లతో శుద్ధి చేస్తుండు. అలాగా పన్నెండేళ్ళు చేస్తే నీ నిర్మాల్యాన్ని దాటినందువల్ల వచ్చిన పాపము పోతుంది. అంతే దీనికి పరిహారం. మేము అమరావతికి పోతాం, వెళ్ళు అని సారథి అప్సరసలను రథంపై ఎక్కించుకొని స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇంద్రనందుడు అని కిమ్మెనక్క కురుక్షేత్రానికి సామాన్య మానవుడిలాగా వెళ్ళి అక్కడ పన్నెండేళ్ళు ఎంగిలాకులను తీసి పారవేస్తూ భోజనశాల శుద్ధి చేస్తూ కాలక్షేపం చేశాడు. తర్వాత పామ పాప విముక్తుడై అమరావతికి పోయాడు. విన్నావా శంతను మహారాజా, నిర్మాల్యాన్ని ఏ దేవతకు సంబంధించిన దాన్నైనా సరే దాటరాదు. వెళ్ళు, నువ్వు కూడా కురుక్షేత్రానికి వెళ్ళి అక్కడ యాత్రికులు భుజించి లేవగానే ఆ ఎంగిలి విస్తరాకులు తీసి ఆవల పారవేస్తూ ప్రదేశమంతా శుద్ధి చేస్తూ ఉండు. అలాగూ పన్నెండేళ్ళు సంవత్సరాలు చేస్తే పవిత్రుడై తిరిగి వస్తావు. దేవదేవతమైన రథము ఎక్కడం అది నిరాటంకంగా వెళ్ళడం అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత శంతనుడు కురుక్షేత్రానికి వెళ్ళి నారదుడు చెప్పిన పని పన్నెండేళ్ళు చేసి పాప విముక్తుడై తిరిగి వచ్చాడు. రథారోహణం రథగమనం నిరాటంకంగా జరిగి హాయిగా రాజ్యం చేశాడు. నిర్మాల్య లగన దోషం ఇలాంటిది అని సుతుడు చెప్పి ఇంకేమీ చెప్పమన్నారని భరద్వాజుని చూచాడు. ఏమి చెప్పడమేమిటి? నీవేమి చెప్పినా ఇది నీవేమి చెప్పినా ఇది ఇహపర సాధకమే. నరసింహస్వామికి సంబంధించి ఏవైనా కథలు చెప్పు. అలాగే విష్ణువు అవతార కథలున్నా అన్ని భరద్వాజుడనగా సరే వినండి అని సుతుడు కథ ఆరంభించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టగలరు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you. ఓం నమో భగవతే వాసుదేవాయ.